Armoor పట్టణంలోని కాంతి హై స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్మూరు పట్టణంలోని కాంతి హై స్కూల్లో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాఠశాల యాజమాన్యం శశాంక్ మాట్లాడుతూ పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమితో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. సహకరిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మన కాంతి హై స్కూల్లో గత 2 దశాబ్దాలకు పైగా ఈ పండగను మనం జరుపుకుంటున్నాం. ఈ ఒక్క పండగనే కాదు, కుల మత భేదాలకు అతీతంగా అన్ని పండగలను, అన్ని పర్వదినాలను మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని ఇక్కడ మనం పిల్లలందరికీ మన పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని, మన దేవుళ్ళు దేవతల యొక్క మహత్యాలను, అలాగే అన్ని ధర్మాలకు అతీతంగా అన్ని ధర్మాలను సమానంగా చూస్తూ మన ధర్మాన్ని ప్రేమిద్దాం, ఎదుటి ధర్మాన్ని గౌరవిద్దాం అనే భావనను పిల్లల్లో పెంపొందించడానికి అన్ని కార్యక్రమాలను మేము మా స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇక పైన కూడా ఇలాగే నిర్వహిస్తూ పిల్లలందరికీ యూనిటీ ఇన్ డైవర్సిటీ, భారతదేశం అనేది ఎన్నో రకరకాల డైవర్సిఫైడ్ రిలీజియన్స్ అండ్ కల్చర్స్ కలిగి ఉంటది కాబట్టి వాటన్నిటినీ మనం నేర్చుకుంటూ వాటి గురించి తెలుసుకుంటూ ప్రతి దగ్గర నుంచి మంచిని అవలోకనం చేసుకుంటూ పిల్లలందరూ కూడా మంచి బాటలో నడవాలని ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము నిర్వహిస్తుంటాం. ఈ కార్యక్రమం ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడి జీవితాన్ని మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఇవాళ పిల్లలందరూ కూడా వర్షం కొంత కొద్దిగా పడ్డా కూడా ఎంతో ఆనందోత్సాహాలతో ఉట్టి కొట్టడం కానీ, అలాగే నృత్యాలు చేయడం కానీ చేశారు. పిల్లలందరూ చక్కగా అలంకరించుకొని వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన పిల్లలకు, అలాగే ఎంతో శ్రమకోర్చి పిల్లలను అలా తయారు చేసి పంపించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.